కుప్పలు తెప్పలుగా రోడ్ల మీదకి వచ్చినటువంటి ప్రజలు. బీహార్ ఎలక్షన్లల్లో నీచ్ కమీన్ కుత్తే పనులు జరిగినాయి. పెద్ద దొంగలు నితీష్ కుమార్ అండ్ నరేంద్ర మోడీ కలిసి ఎలక్షన్ కమిషన్ తో కుమ్మక్కై మేము ఓట్లు వేస్తే ఇంకోరు కోట్లు పడ్డట్టు చేసిరని చెప్పి protest against the B J P in Bihar after election result. Result తర్వాత రోడ్ల మీదకి వచ్చారు ప్రజలు. అంటే ఈ దేశంలో ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ బీజేపీని నమ్మట్లేదు, కానీ ఓట్ల గెలుస్తారు, అదే పరిశాన్ ఉన్నది. దేశం మొత్తం ఒకేసారి బీజేపీ పైన తిరగబడే అవకాశం వెరీ క్లియర్ కనబడతా ఉంది. నరేంద్ర మోడీ కాలంలో ఎలక్షన్ కమిషన్ ఓటు చోరీ చేసే విధానాన్ని క్లియర్ గా చెప్తే రాహుల్ గాంధీ మీద ఎదురుదాడి చేసినటువంటి ఈ నీతి లేని నృత్య ఎలక్షన్ కమిషన్ ఏడు కోట్ల నలభై రెండు లక్షల మంది ఓటర్లుంటే అరవై ఏడు శాతం ఓట్లు పోలైతే ఓట్లు వేసిన వాళ్ళు ఎంతమంది అంటే ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు అని చెప్తా ఉన్నారు. ఇంత సిగ్గు తప్పి నిరుసిగ్గుగా ఈ దేశంలో ఎన్నికల కమిషన్ పనిచేస్తూ ఉంటే ప్రజలు ఇట్లా తిరగబడతారు.
तोरी बहिनी केना दिखा है मुड़ी यौ? ये मुड़ी है।
ఎల్జేపీ అని ఒక పార్టీ ఉంది. కాంగ్రెస్కి ఎన్ని వచ్చినాయంటే నలభై మూడు లక్షల ఓట్లు వచ్చినాయి. నలభై ఆల్మోస్ట్ నలభై నాలుగు లక్షల ఓట్లు వచ్చినాయి. నలభై నాలుగు లక్షల ఓట్లు వచ్చినటువంటి కాంగ్రెస్కి వచ్చిన సీట్లు ఆరు. ఇరవై నాలుగు లక్షల ఓట్లు వచ్చిన వానికి పంతొమ్మిది సీట్లు వచ్చినాయి. డబల్. ఇది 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 మాయజోడు ఎట్లుంది. నితీష్ కుమార్కి ఎనభై ఐదు సీట్లు, బీజేపీకి ఎనభై తొమ్మిది సీట్లు. మరి నితీష్ కుమార్కి వచ్చిన ఓట్లెన్ని? తొంభై ఆరు లక్షలు. మరి ఆర్జేడీవి తేజస్వి యాదవ్కి వచ్చిన ఓట్లెన్ని? కోటి పదిహేను లక్షల ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఒకటి వచ్చినాయి. కోటి పదిహేను లక్షల ఓట్లు వచ్చిన వానికేమో ఇరవై ఐదు సీట్లు వచ్చినాయి. తొంభై ఆరు లక్షలు వచ్చిన వానికేమో ఎనభై ఐదు సీట్లు వచ్చినాయి. ఇది ఎన్నికల కమిషన్ శుద్ధ బద్మాషి. కోట్లాది మందిగా ప్రజలు కలిసి ఈ బీజేపీని ఎండాడకపోతే ఏం పనులు చేస్తలేరు వీళ్ళు. ఉద్యోగాలు ఇస్తలేరు, ప్రాజెక్టులు కడతలేరు, అసలు జీడిపి పెంచలేరు, ధరలు పెంచి దేశాన్ని నాశనం చేస్తున్న వీళ్ళు ఇలా దొంగ ఓట్లతోనే గెలుస్తున్నారు. కాబట్టి వీళ్ళను తుదముట్టించే వరకు, అంటే వీళ్ళను చిత్తు చిత్తుగా ఓడిపోయే వరకు ఎన్నికల కమిషన్ ఎంబడే రాజీనామా చేసిపోవాలి, బీహార్లో రీ ఎలక్షన్లు జరిపించాలి అని చెప్పి ఏవీఎం ఛానల్ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది చూడండి, ఈ సౌండ్ ఒక బుజ్జు అని సౌండ్ వస్తుంది. ఇది ఏందనుకున్నారు? మొన్న బీహార్ ఎలక్షన్ జరిగినాయి. బీహార్ ఎలక్షన్లల్లో నీచ్ కమీన్ కుత్తే పనులు జరిగినాయి. పెద్ద దొంగలు నితీష్ కుమార్ అండ్ నరేంద్ర మోడీ కలిసి ఎలక్షన్ కమిషన్తో కుమ్మక్కై మేము ఓట్లు వేస్తే ఇంకోరు కోట్లు పడ్డట్టు చేసిరని చెప్పి protest against the B J P in Bihar after election result. Result తర్వాత రోడ్ల మీదకి వచ్చారు ప్రజలు. అంటే ఈ దేశంలో ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ బీజేపీని నమ్మట్లేదు, కానీ ఓట్ల గెలుస్తారు, అదే పరిశాన్ ఉన్నది. దేశం మొత్తం ఒకేసారి తిరగబడే అవకాశం, బీజేపీ పైన తిరగబడే అవకాశం వెరీ క్లియర్ కనబడతా ఉంది. నూటికి నూరు శాతం దేశంలోని ప్రజలంతా తిరగబడే అవకాశాలు కనబడతా ఉన్నాయి. కుప్పలు తెప్పలుగా రోడ్ల మీదకి వచ్చినటువంటి ప్రజలు ఎందుకు రావాల్సి వచ్చింది అంటే ఎంత ఘోరం అంటే ఈ దేశంలో సిగ్గు లేని ఎలక్షన్ కమిషన్ పనిచేస్తూ ఉంది. ఓటు చోరు కింద ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ కాలంలో ఎలక్షన్ కమిషన్ ఓటు చోరీ చేసే విధానాన్ని క్లియర్గా చెప్తే రాహుల్ గాంధీ మీద ఎదురుదాడి చేసినటువంటి ఈ నీతి లేని నృత్య ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తా ఉంది అంటే బీహార్లో ఏడు కోట్ల నలభై రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు అని చెప్పింది. చూ వినండి మీరు ఎంత ఎంత నీట్గా ఏడు కోట్ల నలభై రెండు లక్షల ఓటర్లు ఉన్నారని చెప్పారు. అయితే బీహార్లో మొన్న జరిగిన ఓటర్లో ఏడు కోట్ల నలభై రెండు లక్షలకు అరవై ఏడు శాతం పోలింగ్ జరిగిందని చెప్పారు. అరవై ఏడు శాతం పోలింగ్ జరిగిందని కూడా ఎలక్షన్ కమిషనే చెప్పింది. అంటే నూటికి అరవై ఏడు మంది ఓట్లేసిర్రు, అంటే ముప్పై మూడు మంది వేయలేదు. ఏడు కోట్లు మైనస్ ఇప్పుడు ఒక్క కోటికి ముప్పై మూ ఒక్క కోట్ల వంద లక్షలు కదా, వంద లక్షల అరవై ఏడు లక్షలు వేసిర్రు, అంటే ముప్పై మూడు లక్షలు వేయలేదు. ముప్పై మూడు లక్షలు అంటే మూడేళ్ళు ఇరవై ఒకటి, అంటే సుమారుగా రెండు కోట్ల నలభై లక్షల మంది ఓట్లు వేయలేదు. ఎన్నిట్లా? ఏడు కోట్ల నలభై లక్షలల్లా ముప్పై మూడు కోట్ ముప్పై మూడు లక్షల మంది ఒక కోటికి వేయలే. ఎన్ని లక్షల మంది వేసిర్రు? ఒక కోటిలో అరవై ఏడు లక్షల మంది ఓటేసిర్రు. మొత్తం బీహార్లో ఏడు కోట్ల నలభై రెండు లక్షల మంది ఉన్నారు. అంటే ఒక కోటికి ఎంతమంది ఓటేసిర్రు? అరవై ఏడు లక్షల మంది వేసిర్రు. ఎంతమంది వేయలేదు? ముప్పై మూడు లక్షలు వేయలేదు. మరి ఏడు మూల ఇరవై ఒకటి, అది మళ్ళీ తర్వాత మళ్ళీ ఏడు మూల ఇరవై ఒకటి, అంటే ఓవరాల్గా రెండు కోట్ల నలభై లక్షల మంది ఓట్లు వినియోగించుకోలేదు, అంటే ఓటు వేయలేదు. ఎంతమంది ఉండాలి మరి? అంటే టోటల్గా ఏడు కోట్ల నలభై రెండు లక్షలకి వెళ్ళి ఎంతమంది? నాలుగు కోట్ల తొంభై రెండు లక్షల మంది ఓటేయాలి. నాలుగు కోట్ల తొంభై రెండు మంది. కానీ ఈ ఈ సిగ్గు శరం లేని ఈ నీచ కమ్యూనే చేసినటువంటి ఈ ఎలక్షన్ కమిషన్ ఎన్ని ఎన్ని కోట్లు అంటే తెలుసా? ఉన్నదే ఏడు లక్షల నలభై రెండు వేల కోట్ల ఓట్లు అంటే పోలైన ఎంతనంటే ఏడు కోట్ల నలభై ఐదు లక్షల ఓట్లు పోలైనాయి అని చెప్పింది. అంటే ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఈ దేశం ఎలక్షన్ కమిషన్ నడుస్తూ ఉందో మీరు చెప్పండి. అంటే నరేంద్ర మోడీ ఎలక్షన్ కమిషన్తో కుమ్మక్కై చేస్తున్నటువంటి డ్రామాలు రెండు లెక్కలు చెప్తాం. మీరు మీకు నిజం అనిపిస్తేనే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పంపండి. అయితే ఏడు లక్షల అంటే ఏడు కోట్ల నలభై రెండు లక్షల మంది ఓటర్లుంటే అరవై ఏడు శాతం ఓట్లు పోలైతే ఓట్లు వేసిన వాళ్ళు ఎంతమంది అంటే ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు అని చెప్తా ఉన్నారు. ఇంత సిగ్గు తప్పి నిరుసిగ్గుగా ఈ దేశంలో ఎన్నికల కమిషన్ పనిచేస్తూ ఉంటే ప్రజలు ఇట్లా తిరగబడతారు. తిరగబడి కాదు, చింతపండు చేస్తారు. రెండోది ఇక్కడ టోటల్గా ఇందులో ఉన్నది ఎంతమంది అంటే పురుషులు ఎంతమంది అంటే మూడు కోట్ల తొంభై రెండు లక్షలు, మహిళలు మూడు కోట్ల యాభై లక్షల మంది, టోటలు ఏడు కోట్ల నలభై రెండు లక్షలు. ఓకే, అది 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 ఓకే. కానీ మనం ఇక్కడ టోటల్గా ఒకసారి ఇక్కడ చూస్తే ఈ బీజేపీ యొక్క అంటే బీజేపీకి మొత్తానికి ఏడు కోట్ల నలభై రెండు లక్షలకి వెళ్ళి వచ్చిన ఓట్లు ఎంత అంటే కోటి యాభై లక్షల ఓట్లు వచ్చినాయి. కోటి యాభై లక్షల ఓట్లు వచ్చినటువంటి బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చినాయి అంటే ఎనభై తొమ్మిది సీట్లు వచ్చినాయి. ఇక్కడ అదే ఆర్జేడీ అంటే రాహుల్ గాంధీ అండ్ లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు తేజస్వి యాదవ్తో ఆర్జేడీకి ఎంత వచ్చినాయంటే కోటి పదిహేను లక్షల ఓట్లు వచ్చినాయి. బీజేపీకి ఎన్ని? కోటి యాభై.
అంటే కేవలం ముప్పై ఐదు లక్షల ఓట్లు తక్కువ వచ్చినాయి. ఆర్జేడీకి ఎన్ని వచ్చినాయంటే కోటి పదిహేను లక్షల ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఒక్క ఓటు వస్తే వీళ్ళకి వచ్చిన సీట్లు ఎంత అంటే ఇరవై ఐదు సీట్లు వచ్చినాయి. బీజేపీకి వచ్చిన ఓట్లు ఏంటంటే కోటి యాభై ఏడు లక్షల రెండు వందల నలభై ఒక్క ఓటు వచ్చింది. వాళ్లకు ఇరవై శాతం ఓట్లలో ఎనభై తొమ్మిది సీట్లు వచ్చినాయి, ఆల్మోస్ట్ తొంభై సీట్లు వచ్చినాయి. కానీ కోటి పదిహేను లక్షల ఓట్లు వచ్చిన వాళ్ళకు ఇరవై ఐదు సీట్లే వచ్చినాయి. ఇదేంది మాయానో అర్థం కాదు. మళ్ళా ఇప్పుడు జేడీయూ ఉంది కదా నితీష్ కుమార్ది, నితీష్ కుమార్కు తొంభై ఆరు లక్షలే వచ్చినాయి ఓట్లు. నితీష్ కుమార్కు కేవలం తొంభై ఆరు లక్షల అరవై వేల మూడు వందల నలభై ఐదు ఓట్లు వచ్చినాయి నితీష్ కుమార్కు. అదే నితీష్ కుమార్కు ఎనభై ఐదు సీట్లు వచ్చినవా? నితీష్ కుమార్కు ఎనభై ఐదు సీట్లు, బీజేపీకి ఎనభై తొమ్మిది సీట్లు. మరి నితీష్ కుమార్కు వచ్చిన ఓట్లెన్ని? తొంభై ఆరు లక్షలు. మరి ఆర్జేడీవి తేజస్వి యాదవ్కి వచ్చిన ఓట్లెన్ని? కోటి పదిహేను లక్షల ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఒకటి వచ్చినాయి. కోటి పదిహేను లక్షల ఓట్లు వచ్చిన వానికేమో ఇరవై ఐదు సీట్లు వచ్చినాయి, తొంభై ఆరు లక్షలు వచ్చిన వానికేమో ఎనభై ఐదు సీట్లు వచ్చినాయి. ఇది ఎన్నికల కమిషన్ శుద్ధ బద్మాషి ఎన్నికల కమిషన్ చేస్తున్నటువంటి విధానంలో ఏడు లక్షల నలభై ఏడు కోట్ల నలభై రెండు లక్షల ఓట్లు బీహార్ మొత్తములు ఉంటే అందులో అరవై ఏడు శాతం మాత్రమే ఓట్లు పోలైతే, అంటే రెండు లక్షల యాభై రెండు కోట్ల యాభై లక్షల మంది ఓట్లు వేయకపోతే కేవలం నాలుగు కోట్ల తొంభై లక్షల మంది ఓట్లు వేస్తే ఏడు కోట్ల యాభై లక్ష నలభై ఐదు లక్షల మంది ఓట్లు వేసారని చెప్పారు. ఇక చూడండి, దాని తర్వాత ఎల్జేపీ అని ఒక పార్టీ ఉంది. లా ఎల్జేపీ అంటే లోక్ జనశక్తి పార్టీ, రామ్విలాస్ పాస్వాన్ కొడుకుది. ఎల్జేపీకి వచ్చినటువంటి ఓట్లు ఏంటంటే ఇరవై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల మూడు వందల అరవై ఓట్లు వచ్చినాయి. ఇరవై నాలుగు లక్షల ఓట్లు వచ్చిన వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినాయి? పంతొమ్మిది సీట్లు వచ్చినాయి. ఇరవై నాలుగు లక్షల ఓట్లు వచ్చిన వాళ్ళకి పంతొమ్మిది వచ్చినాయి. కాంగ్రెస్కి ఎన్ని వచ్చినాయి అంటే నలభై మూడు లక్షల ఓట్లు వచ్చినాయి. నలభై ఆల్మోస్ట్ నలభై నాలుగు లక్షల ఓట్లు వచ్చినాయి. నలభై నాలుగు లక్షల ఓట్లు వచ్చినటువంటి కాంగ్రెస్కి వచ్చిన సీట్లు ఆరు. నలభై నాలుగు లక్షల ఓట్లు వచ్చిన కాంగ్రెస్కు వచ్చిన సీట్లు ఆరు. ఇరవై నాలుగు లక్షల ఓట్లు వచ్చిన వానికి పంతొమ్మిది సీట్లు వచ్చినాయి. డబల్. ఇది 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 మాయ చూడు ఎట్లుంది. ఇంకా దాని తర్వాత ఆ సిపిఐ, సిపిఎం ఇవన్నీ కొన్ని సీట్లు వచ్చినాయి. ఇందులో ఎంఐఎంకు తొమ్మిది లక్షల ఓట్లు వస్తే ఐదు సీట్లు వచ్చినాయి. సిపిఎంకు ఒక మూడు లక్షల ఇరవై రెండు వేల ఓట్లు వస్తే ఒక సీట్ వచ్చింది. బీఎస్పీకి ఎనిమిది లక్షల ఓట్లు వచ్చినాయి. ఎనిమిది లక్షల ఓట్లు వస్తే ఒక సీట్ వచ్చింది. కానీ ఒకటి మన యువమోర్చాది ఒక పార్టీ ఉంది, దాని పేరు ఏదో ఉంది బీజేపీ, దానికి ఐదు లక్షల ఓట్లు వచ్చినాయి, ఐదు సీట్లు వచ్చినాయి. అంటే పక్కా స్క్రిప్టెడ్గా ఈ దేశంలో మాయ జరుపుతున్న ఎన్నికల కమిషను నార్కో టెస్టులు చేయాలి వీళ్ళకు. అత్యంత ప్రమాదకరంగా ఈ దేశంలో ఎన్నికల కమిషన్ తయారైంది వీళ్లకు. ఎందుకంటే ప్రజల మీద దొంగతనం ఎప్పుడైతే ఓట్ల దొంగతనం జరుగుతుందో ప్రజాస్వామ్యాన్ని గౌరవించరు, ప్రజలను గౌరవించరు, చట్టాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
దేశం నాశనం అయిపోతుంది. ఇలా బహుజనులు యాక్టివ్ కావాలి. ఈ దేశము ప్రజాస్వామ్యాన్ని ప్రజల ఓట్లకు ఎప్పుడైతే విలువ లేకుంటుందో, దొంగతనం ఓట్లు జరుగుతుందో, ఈ ప్రజలను చంపేసే కుట్ర జరుగుతుంది. చంపేయమంటే మానసికంగా వాళ్ళకి ఏం దొరకదు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం, ఈ ఎన్నికల కమిషన్ సక్రమంగా పనిచేయకపోతే ఈ దేశం సర్వనాశనం అవుతుంది. కాబట్టి ఈ వీడియోను ఇలా మీరు కామెంట్లు పెడుతూ పెద్ద ఎత్తున దీన్ని షేర్ చేయాలి. చాలా పెద్ద ప్రమాదకరం పొంచి ఉన్నది. ఇక్కడ నరేంద్ర మోడీ ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టును, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులను పెడుతున్నటువంటి బాధ మనకందరికి కనబడుతూ ఉంది. చాలా ప్రమాదకరంగా వీళ్ళు తయారయ్యారు. కాబట్టి వీళ్ళను తుడముట్టియాలంటే ప్రజలు ఇవాళ ఎట్లొచ్చిన గుంపులు తెంపులుగా కోట్లాది మందిగా ప్రజలు కలిసి ఈ బీజేపీని చెండాడకపోతే ఏం పనులు చేస్తలేరు వీళ్ళు. ఉద్యోగాలు ఇస్తలేరు, ప్రాజెక్టులు కడతలేరు, అసలు జీడిపి పెంచలేరు, ధరలు పెంచి దేశాన్ని నాశనం చేస్తున్న వీళ్ళు ఇలా దొంగ ఓట్లతోని గెలుస్తున్నారు. కాబట్టి వీళ్ళను తుదముట్టించే వరకు, అంటే వీళ్ళను చిత్తు చిత్తుగా ఓడిపోయే వరకు ఎన్నికల కమిషన్ ఎంబడే రాజీనామా చేసిపోవాలి, బీహార్లో రీ ఎలక్షన్లు జరిపించాలి అని చెప్పి ఏవీఎం ఛానల్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కూడా కామెంట్లు పెట్టండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ సమాజంలో మార్పు కోసం మనవంతు ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి. Thank you.